Hi viewers, hero Vijay already Tamilaga Vettri Kazhagam party announce చేశాడు. 2026 అసెంబ్లీ ఎన్నికలు టార్గెట్ అన్నారు. దానికి సంబంధించి కార్యాచరణ పార్టీలో లైక్ ఇవన్నీ కూడా త్వరలో ప్రకటిస్తానని చెప్పేశాడు. ఇలా ఉన్న మూమెంట్లో Rajinikanth గారిని కొంతమంది అడుగున్నారు, లాల్ సలాం సినిమాకి సంబంధించి ప్రమోషన్స్ అవి నడుస్తున్నాయి కదా, మరి విజయ్ పార్టీ పెట్టి ఎలా సార్ ఏంటి సార్ అంటే, congrats congrats Vijay, that's it, అభినందనలు తెలుపుతూ ఉన్నా అండ్ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నా. ఇంతే, అంతకుమించి ఏం చెప్తాడు? ఇప్పుడు విజయ్ ముఖ్యమంత్రి అవ్వాలని కోరుకుంటే ఇప్పుడు ఆల్రెడీ ఉన్న ముఖ్యమంత్రి స్టాలిన్ కాల్దా, డిఎంకే అభిమానులకి కోపం రాదా? సో చిరంజీవి ప్రజారాజ్య పార్టీ పెట్టినప్పుడు కూడా చాలామంది ఏమన్నారు, ఆల్ the best చెప్పారు, కంగ్రాట్స్ చెప్పారు, అంతే. త్వరలో ముఖ్యమంత్రి అవ్వాలి అని ఎవరు ఒకరిద్దరు చెప్పారు, అందరూ చెప్పలే. సో ఇక్కడ కూడా అంతే. ఇక Upasana, ఆమెను కూడా ఉండి అడిగినప్పుడు ఆమె కూడా ఇదే చెప్పున్నారు. ఏమని, అపోలో హాస్పిటల్ సంబంధించి వాళ్ళ తాతగారు ఉన్నారు కదా, ఆయన నిన్న బర్త్డే, సో దానికి సంబంధించేసి ఆ బుక్ రిలీజ్ ఏదో ఉంది, the Apollo story I think so. ఆ బుక్ రిలీజ్ చేసిన మూమెంట్లో అండ్ మళ్ళీ రిటర్న్ వస్తున్న మూమెంట్లో ఎయిర్పోర్ట్లో అలా కలిసినప్పుడు ఆమె అని కొంతమంది అడుగున్నారు, ఎలా ఫీల్ అవుతున్నారు ఏంటి అంటే, చాలామంది ఈరోజు తమిళనాడు రాజకీయాలు మీరు పరిశీలిస్తే సినిమా బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు ఇక్కడ కీలకమైనటువంటి వాటిలో ఉన్నారు, గతంలో కూడా ఉన్నారు అని చెప్తూ విజయ్కి అలాగే ఆల్ the best చెప్తున్నా, కంగ్రాట్స్ చెప్తున్నా. ఇప్పుడు మా మామయ్య చిరంజీవి గారు గతంలో ప్రజారాజ్యం పార్టీ పెట్టారు, ఇంకో చిన్న మామయ్య పవన్ కళ్యాణ్ జనసేన పార్టీలో ఉన్నారు. సో సినిమా ఫీల్డ్కి అదేవిధంగా రాజకీయాలకి అవినాభావ సంబంధం ఉంది. సో ఎవరైనా సరే ప్రజలకు మంచి చేయడం వస్తారు కదా, సో అలా నేను విజయ్ గారికి అభినందనలు చెప్తానని చెప్పేసి ఆమన్నారు. ఇక Vishal, ఇంకేముంది, విజయ్ ఒక పార్టీ పెట్టాడు, Vishal ఒక పార్టీ పెడితే సరిపోయింది అన్నట్టు మరి అనుకున్నారో ఏమో కానీ మిగతా జనాలు హడావుడి చేస్తే Vishal అన్నాడు, అయ్యా నేను దేవి ఫౌండేషన్ అని చెప్పేసి నా ఫౌండేషన్ ద్వారా పిల్లల్ని చదివిస్తున్నా, రైతులకు వచ్చే సాయం చేస్తూ ఉన్నా, అవసరం అని అన్నప్పుడు కొంతమందికి నా వంతు హెల్ప్ చేస్తూ ఉన్నాను అయ్యా, చారిటీ యాక్టివిటీస్ చేసుకుంటూ వెళ్తున్నా, నడిగారి సంఘానికి సంబంధించి ఆయన పొజిషన్ ఉంది, అది వేళ నేను చేసుకుంటూ వెళ్తున్నా, నేను ప్రజెంట్ వీటిలో బిజీ, ఇప్పట్లో రాజకీయాలకు వచ్చే ఆలోచన నాకు లేదన్నాడు. గతంలో వైసీపీ నుంచి అంటే ఓటేస్తాను కానీ పోటీ చేయను అన్నాడు. అండ్ నా బృందం మొత్తం తమిళనాడులో కదా, సో అక్కడే అన్నాడు. తేరు ఇప్పుడు వచ్చేసి నేను పోటీ చేయనయ్యా అన్నాడు. దాంతో ఏమైంది, స్పేస్ లేదు ఇక్కడ. సో స్పేస్ లేనప్పుడు ఈయన తీసుకోవాలని అనుకోవట్లే Vishal, ఎందుకంటే ఆల్రెడీ ఉన్న స్పేస్ని విజయ్ తీసేసుకున్నాడు. ఆఫ్కోర్స్ Vishal ఒకవేళ స్పేస్ ఉంది తీసుకుందని అనుకున్నా సినిమా వాళ్ళ వాడికి సరిపోయింది. Vishal వచ్చేసి మన తెలుగువాడు, తమిళంలో ఉన్న వాళ్ళు అంతగా ఆయన్ని ఓన్ చేసుకోవచ్చు, చేసుకోలేకపోవచ్చు. ముందు ఎక్కడ చోట పోటీ చేసి గెలిస్తే అప్పుడు ఏమైనా ఆలోచించాలి. అందుకని ఇప్పుడు ఏంటి, అతను తను ఏవైతే చేస్తున్నాడో యాక్టివిటీస్ వాటిలో సక్సెస్ సాధించి ఆ తర్వాత ఆయన ఆలోచిస్తాడు. ఇప్పుడైతే నాకు రాజకీయ ఆలోచన లేదు అన్నాడు. విజయ్కి మాత్రం అభినందనలు కూడా వెలువెత్తుతున్నాయి. విజయ్ మాత్రం ఫుల్ ప్లెడ్జ్డ్ అడుగులు ముందుకేస్తా పోతా ఉన్నాడు. రేపు 2026 అతని టార్గెట్. ఇక ఇటువంటి మూమెంట్లో ఇంకోటి బయటకు వచ్చింది. అదేంటిది? Arvind Swamy ఈ విజయ్కి ఓటు వేయనన్నాడయ్యా అని చెప్పేసి. అదేంటారు బాబు చూస్తే ఇప్పుడు అది ఎప్పుడుదో అది. అప్పుడు Rajinikanth రాజకీయం అన్నాడు, కమల్ హాసన్ రాజకీయం అన్నాడు, ఇక మరికొంత రాజకీయాలు అంటున్నారు కదా విజయ్. సో వీళ్ళు రాజకీయాల్లోకి రావచ్చు, వాళ్ళ ఇష్టం. కానీ నేను వాళ్ళకి ఓటేస్తానని నేను అనుకోవట్లేదు. ఎందుకంటే సినిమాలలో హీరోగా ఉండి పొలిటీషియన్గా ఉండి సినిమాలలో ఎన్నైనా సరే మేము యాక్ట్ చేస్తాం, చూపిస్తాం, అది వేరు. రియల్గా రాజకీయాలు కనుక వచ్చినట్టయితే మనల్ని మనం ప్రూవ్ చేసుకోవాలి. మనల్ని ప్రజలు నమ్మేటట్టుగా మనం చేసి చాలా ఉంటాయి. అవన్నీ ప్రూవ్ చేసుకుంటే అప్పుడు ఓటేయచ్చు, అప్పుడు ఆలోచించవచ్చు. బిఫోర్ that నేను ఓటేయటువంటి అది అయ్యేది కాదు వీళ్ళకి చూసి అని చెప్పేసి అన్నాడు. అది ఇప్పుడు విజయ్కి అప్లై చేసి ఎప్పుడు ఇప్పుడు పెడతా ఉన్నారు. సో తమిళ రాజకీయాలు ఎలా ఉన్నాయి ఈరోజు అంటే ఒక క్లియర్ వ్యాక్యూమ్ అయితే ఉంది. ఆ వ్యాక్యూమ్ ఫుల్ఫిల్ చేయాలంటే సినిమా వల్లే కావాలని జనాలు కూడా డిసైడ్ అయినట్టుగా ఉన్నారు. మీడియా వాళ్ళు కూడా ఆ రేంజ్లోనే విజయ్ని హైప్ పైకి తీసుకెళ్తా ఉన్నారు. మరి విజయ్ వాటిని అందిపుచ్చుకొని బెస్ట్గా ముందుకెళ్తే అభినందిద్దాం.